హాయ్ అండి, ఇవాళైతే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఫ్రై కోసం ముందుగా చేపల ముక్కల్ని నీట్గా కట్ చేయించుకొని వచ్చాడనమాట. వాటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఉప్పు నిమ్మకాయ వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రై కోసం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకున్నాము. రెండు స్పూన్ల వరకు కారము, ముక్కాలు స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్లు ధనియా పౌడరు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయని కూడా పిండేసుకుందామండి. నిమ్మకాయ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నిమ్మకాయనైతే అస్సలు స్కిప్ చేయొద్దు. నిమ్మకాయ పిండేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మసాలానంతా ఇప్పుడు మొత్తంగా మిక్స్ చేసేద్దామండి. వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. లెమన్ పిండుకున్నాము, ఒక స్పూన్ ఆయిల్ వేసాం కాబట్టి అదే సరిపోతుంది అనమాట. ఫుడ్ కలర్ కూడా ఒక చిటికెడు వేసుకుందామండి. అదైతే ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా మసాలాని మొత్తంగా కలిపేసుకున్న తర్వాత చేప ముక్కలకైతే పట్టించేద్దామండి. ఈ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడే కొంచెం టైం తీసుకున్నా పర్లేదు కానివ్వండి, బాగా ఫోర్స్ చేస్తూ మొత్తం అంతా పట్టించేద్దాము. ఈ ఫిష్ ముక్కలన్నిటికి కూడా మసాలాని ఈ విధంగా అన్నిటికైతే అప్లై చేసేసుకుందామండి. చూసారు కదా, అప్లై చేసేసి ఒక వన్ అవర్ దాకా పక్కన పెట్టేసుకుందాం. డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేద్దామండి. వన్ అవర్ పక్కన పెట్టేయడం వల్ల బాగా అయితే మసాలా అంతా ఆ ఫిష్ ముక్కలకైతే పడుతుంది. ఈ విధంగా ఒక బౌల్లో వేసేసుకొని మూత అయితే పెట్టేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకొని ఇప్పుడు వన్ అవర్ తర్వాత బయటికి తీసేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ బై వన్ అయితే చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే రెండు రెండు పీసులుగా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇప్పుడైతే ఒకవైపు కాలింది, ఇంకో వైపుకి మెల్లగా అయితే టర్న్ చేసుకుందాము. వెంటనే వేసిన వెంటనే తిప్పకుండా కొంచెము ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకుంటే ఈ విధంగా ఈ కలర్ వచ్చినంత వరకు ఉండిచ్చేసుకొని తీసేసుకోవడమేనండి. ఇంతే అండి. ఇదే ప్రాసెస్లో మనకి ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలుగా ఫ్రై చేసుకోవచ్చు. నేను మిడిల్ ముక్కలన్నీ ఈ విధంగా ఫ్రై చేసేసి తలా తోక ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా ముక్కల్ని పులుసు పెట్టాను అనమాట. ఫిష్ కర్రీ లాగా చేశాను. ఇవి కర్రీ చేస్తే పిల్లలు ఏమంటే ఇష్టంగా తినరండి, ఈ విధంగా ఫ్రై చేస్తే తింటారు. వాళ్ళ కోసం అన్నట్టు ఫ్రై చేస్తున్నాను. మాకైతే పులుసు పెట్టేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇట్లాగా వన్ బై వన్ వేసేసుకోవడమేనండి. ఫైనల్గా అయితే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చిన్న కామెంట్ అయితే తప్పకుండా చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.